హాయ్ అండి, this is Pallavi Krishna. Welcome back to Pallavi Krishna YouTube channel. ఈరోజు మన రెసిపీ చింత చిగురు కర్రీ అండి. పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకోవచ్చు. చింతకాయ చెట్టుకు స్టార్టింగ్ వర్షంలో చిగుళ్ళేస్తుంది కదండి, అదండి ఇది. ఇలా రెడ్ రెడ్ కలర్లో ఉంటాయి, అవి తెంపుకొచ్చుకున్నాను. ఇందులో ఇందులో ఏదైనా కట్టె పుల్లలు, ఎండిపోయిన ఆకులు వస్తే వాటిని తీసేసుకొని ఇదిగో ఈ విధంగా ఉంచుకోండి. దాన్ని ఇలా చుంచుకొని ఇలా ఉంచుకున్నాను. దీన్ని కడగాల్సిన అవసరం లేదండి. ఇదిగో ఈ విధంగా ఉంచుకుంటే సరిపోతుంది. ఒకసారి కర్రీ గురించి తెలుసుకుందాం. కడాయి పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకుంటున్నానండి నేను. ఒక కప్పు వరకు ఆనియన్స్ తీసుకుంటున్నాను. రెండు మీడియం సైజు కట్ చేసుకున్నానండి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు వేయగానే వేస్తే తొందరగా మగ్గిపోతాయండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోండి. టూ మినిట్స్ తర్వాత ఉల్లిగడ్డలు ఇంకా మగ్గలేవండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇందులోకి చిటికెడు పసుపును తీసుకుంటున్నానండి. ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇందులోకే చింత చిగురుని వేసుకోవాలి. రెండు కప్పుల వరకు అయ్యిందండి చింత చిగురు. వేయగానే త్వరగా మగ్గిపోతుందండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని తీసుకోండి. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది, కానీ ఆకులు అనేటివి ఉడకవండి. ఇందులోకి ఒక టీ గ్లాస్ వరకు నీళ్ళను వేసుకుంటున్నాను. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం. తర్వాత కొంచెం చిక్కగా అయింది కదా, గట్టి పడాలండి ఈ కర్రీ. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, టేస్టీగా ఉంటుంది. సంవత్సరంలో ఒక్కసారైనా ఈ కర్రీని వండుకుంటామండి మేము. ఇంకో టూ మినిట్స్ వరకు ఉడకాలండి. ఇలా బాగా కలుపుకొని గట్టి పడాలండి. కర్రీ అయిందండి, గట్టి పడింది కదా, రెడీ అయినట్టే. ఈ రెసిపీ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. Thank you for watching అండి. బాయ్.